నమస్తే, welcome to Y news. నేను పుష్ప.
మైత్రి పూర్వ విద్యార్థుల సంఘం పంతొమ్మిది వందల ఎనభై ఎనభై రెండు ఇంటర్మీడియట్ బ్యాచ్ సరస్వతి పుత్రులు చదువుల తల్లి ఒడిలో విద్యాభ్యాసం చేసి ఇప్పుడు ఉన్నత స్థితిలో ఉన్నారు. నర్సీపట్నానికి చెందిన ఈ పూర్వ విద్యార్థులు వృత్తిరీత్యా ఎక్కడెక్కడో స్థిరపడ్డారు. ఆర్థికంగా ఉన్నత స్థితిలో ఉన్నారు. అయినా చదువుల తల్లికి చెంతన ఏదో చెయ్యాలన్న తలంపు వారిది. అందుకు అనుగుణంగా చేయాలన్న రిపీట్ అందుకు అనుగుణంగా వీరందరూ మూడు లక్షల ఎనభై వేల రూపాయలతో స్థానిక గచ్చపు వీధిలో ఉన్న ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో కళావేదిక నిర్మించారు. ఇక్కడ ఏర్పాటు చేసిన కార్యక్రమానికి స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు పద్మావతి దంపతులను ఆహ్వానించారు. వారి చేతుల మీదుగా కళావేదికను ఆవిష్కృతం గావించారు. మైత్రి పూర్వ విద్యార్థుల ఆహ్వానం మేరకు విచ్చేసిన అయ్యన్న పాత్రుడు కాలేజ్ చదువుల నాటి జ్ఞాపకాలను గుర్తుకు తెచ్చుకున్నారు. ఆ సమయంలో ఉన్నత చదువులు అందుబాటులో లేని రోజులవి. తాను డిగ్రీ విద్యను కాకినాడలో అభ్యసించాల్సి వచ్చింది. భావితరాలకు అలాంటి ఇబ్బందులు ఉండకూడదన్న ఆకాంక్షతో నర్సీపట్నాన్ని విద్యా హబ్గా తీర్చిదిద్దాను. ఎందరో డాక్టర్లుగాను ఇంజనీర్లుగాను తయారయ్యారని అయ్యన్న ఇక్కడ జరిగిన కార్యక్రమంలో పేర్కొన్నారు.
ఈ ఈ నాలుగు సంవత్సరాలు కూడా నర్సీపట్నానికి గౌరవం వచ్చే విధంగా, నా తోటి విద్యార్థులందరికీ గర్వపడే విధంగా, అయ్యన్న పాత్రుడు నా ఫ్రెండ్ రా అని చెప్పుకునే విధంగా నేను నా ప్రవర్తన ఉంటుంది. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం కోసం కూడా ప్రయత్నం చేస్తానని చెప్పి ఈ సందర్భంలో అందరికీ మనం చేస్తూ బిల్డింగ్ కట్టించాను. నిన్నే నిన్న మొన్న ఓపెన్ చేశాను, పేపర్లో చూసుకుంటారు. అది ఎందుకు కట్టించానంటే ట్రీట్మెంట్ ఉంటుంది ఇక్కడ, ట్రీట్మెంట్తో పాటు యోగా మాస్టర్ ఇద్దరికి ఒక టీచర్ కూడా పెట్టాను. పెట్టి నర్సీపట్నంలో హై స్కూల్లో ఉన్న ప్రతి హై స్కూల్ నుంచి పది మంది పిల్లల్ని యోగా నేర్పించమన్నాను. First first item, first step. అంటే మన స్కూల్ నుంచి కూడా పది మంది పదిహేను మంది సెలెక్ట్ చేసి వాళ్ళు రమ్మంటే ఇక్కడికి వచ్చి ఇక్కడే ట్రైనింగ్ ఇస్తారు. లేదంటే మన హాస్పిటల్ ఇక్కడే అక్కడ హాల్ పెట్టాను. హాల్లో ట్రైనింగ్ అయితే మనకి దగ్గర దగ్గర దగ్గరలో ఇరవై హై స్కూల్స్ ఉంటాయి. హై స్కూల్కి పది మంది పిల్లలకి ట్రైనింగ్ ఇస్తే యోగా రెండు వందల మంది అవుతారు. రెండు వందల మందిని నర్సీపట్నం స్టేడియంలో ఒక రోజు వాళ్ళందరి చేత ఒకేసారి రెండు వందల మంది చేత యోగా చేస్తే చూసిన చెయ్యని పిల్లలకి చూసిన పిల్లలకి కూడా వాళ్ళు కూడా నేర్చుకోవాలన్నట్టు ఐడియా వస్తుంది.
అంటే అది కూడా పెట్టాను నేను, రెండు రోజుల క్రితం ఓపెన్ చేశాను. దాన్ని కూడా ఉపయోగించుకోవడానికి ట్రై చేయండి మహేష్ గారు. ఒకవేళ వెళ్ళకపోయిన పడితే వాళ్ళు పంపిస్తారు, చేస్తే బాగుంటుంది. తప్పనిసరిగా చాలా సంతోషంగా ఉంది. ఈ స్టేజ్ని కట్టడం అందం కోసం కాదు, రోజు ఈ స్టేజ్ మీద నుంచి ప్రార్థన జరగాల. That is so important. That ఏ సోకు కట్టడం బాగుంది అంతకాదు, దీని మీద రోజు ప్రార్థన జరగాలి. దానికి పిల్లలకి అలవాటు చేయాలి. అప్పుడు ఏదైనా టైం మెయింటైన్ చేస్తారో ప్రార్థన అవుతుంది, డిసిప్లిన్ వస్తుంది. అది చెయ్యని చెప్తే నేను ఉన్న నాలుగు మూడు సంవత్సరాలు ఉంటాం, నాలుగు సంవత్సరాలు ఉంటాం, ఐదు సంవత్సరాలు ఉంటాం ఉంటాం. ఈ ఐదు సంవత్సరాలు కూడా మన నర్సీపట్నం ప్రాంతానికి ఏం కావాలో నాకు అవకాశం వరకు అన్నీ చేసి మీ ప్రజల తాలూకు రుణం తీర్చుకుంటానని చెప్పి మరొకసారి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తూ చాలా సంతోషం ఉంది. మళ్ళీ పాత రోజులన్నీ గుర్తుకొస్తున్నాయి. ఆ మ్యాథ్స్ గారిని కొట్టడం, పేక బెత్తంతో కొట్టడం, అతను కొడుతూ ఉంటే మేము పరిగెట్టి పోతూ ఉండడం, అతను కూడా ఆయన గారు పరిగెట్టి కొట్టారు. అందినప్పుడు అలా కొట్టేసి కూడా వెనకడుగు వేసిన ప్రసక్తి లేదు, నాది బాధ్యత, అది కూడా నేను చెప్తున్నాను. అంచేత ఎడ్యుకేషన్ విషయంలో మీరు ఎవరు కూడా మొహమాట పడవసరం లేదు. అలాగే ఇక్కడ ఓల్డ్ స్టూడెంట్స్ అసోసియేషన్ ఉన్నారు, మంచి కార్యక్రమం చేశారు. అందరికీ పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మళ్ళీ ఎలా సరదాగా మీ అందరి మధ్యలో మనసులో ఉన్న నా బాధ, నా తాలూకు ఆలోచన విధానం అన్ని కూడా చెప్పుకునేటువంటి మంచి అవకాశం కమిటీ వాళ్ళు కల్పించారు. వారందరికీ ధన్యవాదాలు. అలాగే టీచర్స్ కానీ అందరికీ పేరెంట్స్ అందరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నానండి. Thank you అండి. Thank you very much.